నా పేరు ఇస్లావత్ నరేష్, ఇస్లావత్ తండా మాజీ సర్పంచ్ని. మా తండాలో మొన్నటి వచ్చిన మార్చిలో మన ఎన్ఆర్ఈఎస్ సంబంధించిన సీసీ రోడ్డు రావడం జరిగింది. ఆ రోడ్డును మా తండకు మరియు మా తేజ తండకు సంబంధించిన, మా తండకు తేజ తండకు సంబంధించిన రోడ్లకు వేయకుండా ఇస్లావత్ లచ్చిరామ్ నాయక్ అనే మన సీరోలు ఎంఈఓ గారు, అతను అధికారులు, గ్రామ కార్యదర్శి ఏ గారు, డి గారు, అతను నలుగురు కుమ్మక్కై తండకు రావాల్సిన నిధులను ఆయన సొంత కోళ్ల ఫారానికి వేయడం జరిగింది. ఆ రోజు మేము ఈ రోడ్డు ఎక్కడంటే నా సొంతంగా వేసుకుంటాను చెప్పడం జరిగింది. అదేవిధంగా డి గారికి మేము అడగగా డి గారు ఆ రోడ్డు శాంక్షన్ అయింది, అయితే మేము వేయడం జరిగిందని డి గారు దానికి బిల్లు అయితే చేయము, రోడ్డు అయితే వేసినాము, బిల్లు అయితే చేయమని చెప్పడం జరిగింది. అదేవిధంగా మా తండకు సంబంధించిన సీసీ రోడ్లు ఇవి లేవు. ఈ ఫోటోలో ఉన్న సీసీ రోడ్లు మన లచ్చిరామ్ కోళ్ళ ఫారానికి వేసుకున్న రోడ్లు ఇవి. అదేవిధంగా మా తండకు ఇగో ఈ సీసీ రోడ్లు లేవు. అయితే తండలో సీసీ రోడ్డు ఉన్నాయి, సీసీ రోడ్డు ఇంకా వేయడానికి లేదందువలన వలన నా కోళ్ళ ఫారం నేను వేయడం జరిగిందని అతను చెప్పుకుంటున్నారు. కావున దీని మీద మన జిల్లా కలెక్టర్ గారికి ఇంతకుముందు కూడా వాయిస్ ఇచ్చాను, కానీ కొంతమంది మీడియా వాళ్ళు ఇచ్చారు, కొంతమంది ఇవ్వలేదు. దానికి ఈరోజు నేను కలెక్టర్ ఆఫీస్లో ఈ లెటర్ ఇవ్వడం జరిగింది. దయచేసి ఇప్పటికైనా అధికారులు దీని మీద స్పందించి దీని మీద చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను. మా గ్రామ కార్యదర్శి గారు, ఇస్లాతండ గ్రామ కార్యదర్శి గారు, అతన్ని నేను అడిగితే వాళ్ళు పైనుంచి ఎమ్మెల్యే కాడ నుంచి ఎంపీ కాడ నుంచి తెచ్చుకున్నారు, అది నాకు సంబంధం లేదు, మీకు కూడా సంబంధం లేదని చెప్పడం జరిగింది. అదేవిధంగా రాజశేఖర్ డి గారు, అతను కూడా అడిగితే దీనికి ఎలాంటి నేను రికార్డు చేయను, బిల్లు కూడా చేయనని చెప్పడం జరిగింది. అయితే దానికి మరుసటి రోజే మరియు ఈ రాజశేఖర్కు నేను పోయి కలిస్తే, సార్ ఇది ఎంబీ కూడా అయిపోయింది సార్, దీనికి ఆన్లైన్ కూడా అయిపోయింది, దానికి ఏం చేయాలి, మేము ఎక్కడికి పోయి ఏం చేస్తావో చేసుకోమని డి గారు కూడా మాకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి దీనికి మా గ్రామ కార్యదర్శి డి గారికి ఉన్న ఎంఏ గారు రోడ్ అయితే ఎవరు పోసిరో ఆ ఎంఏ గారి మీద మన కలెక్టర్ గారు తక్షణమే మనం చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను.
ఇదే ప్రైస్లో ఇస్తాం. తీసుకో.